భరణి నక్షత్రము. వీరు శాంతాత్ములు, చపలచిత్తులు, సోదర ప్రీతి గలవారు, మాన్యులు, ధీరులు, నియమపరులు, దీర్ఘాయుష్మంతులు, అల్ప సంతానవంతులు, ఊహల్లో విహరించేవారు, శ్రమకు ఇష్టపడరు. తమ ప్రమేయం లేకుండా ఫలితాన్ని పొందుట కొరకు ఇతరుల మీద ఆధారపడతారు. వీరికి పొగడ్తలంటే ఇష్టము. తమ ఆధిక్యతను ప్రదర్శించాలి అనే కోరిక ఎక్కువ. బలవంతులు, విచక్షణా జ్ఞానవంతులు, శత్రుజయం ఉంటుంది. తమ అభిమతానికి విరుద్ధంగా ఏది జరిగినా సహించలేరు. వేచి చూచే ధోరణి అవలంబించాలి అనుకుంటూనే తొందరపాటుతనం ప్రదర్శిస్తారు. తమ లోపాలు బహిర్గతం కావడము వీరు ఇష్టపడరు. కీర్తివంతులు, మేధావులు, విషయాసక్తులు, ఉదారులు. అనవసర విషయాలకు సంబంధించి తెలివితేటలు అధికం. వారు అనుకున్నది సాధించుట కొరకు ఏ ప్రయత్నమైనా చేస్తారు. మొండితనం ఎక్కువ. అంతా తమ చేతి మీద జరగాలని ఆకాంక్ష. అల్పకోపం గలవారు, బలవంతులు. వాస్తవానికి భిన్నంగా ఆలోచన ధోరణి ఉంటుంది.